పదమూడవ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము. శరీరం, క్షేత్రం, ఆత్మ, క్షేత్రజ్ఞుడు మధ్య తేడా ఏమిటో చెబే అధ్యాయం. అర్జునుడి ప్రశ్న: కృష్ణ, క్షేత్రం అంటే ఏమిటి? క్షేత్రజ్ఞుడు అంటే ఎవరు? ఆ మధ్య తేడా ఏంటి? ఈ విషయం నా కొద్దిగా చెప్పు. శ్రీకృష్ణుడు సమాధానం: అర్జున, క్షేత్రం అంటే మన శరీరం. ఇది పుట్టింది, పెరిగింది, ముడిపడి ఉంది, చివరకు చనిపోతుంది. ఇది మారుతూ ఉంటుంది. క్షేత్రజ్ఞుడు అంటే ఈ శరీరాన్ని గమనించేవాడు, అనుభవించేవాడు, అంటే ఆత్మ. శరీరంలో ఉండే స్వచ్ఛమైన జ్ఞానస్వరూపి అదే శరీరం. క్షేత్రం గురించి: ఈ శరీరంలో ఉన్నది మనస్సు, బుద్ధి, అహంకారం, పంచభూతాలు, భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, ఇంద్రియాలు, రుచులు, కోరికలు, బాధలు, ఆనందాలు. ఇవి అన్ని శరీరంలోని భాగాలు. ఇవే క్షేత్ర లక్షణాలు. క్షేత్రజ్ఞుడు అంటే ఎవరు? ప్రతి శరీరంలో కూడా క్షేత్రజ్ఞుడు ఆత్మ ఉన్నాడు. ఈ ఆత్మే శరీరాన్ని ఉపయోగించేవాడు. మనం శరీరమైతే మనం మారిపోతాం, కాని మనం ఆత్మైతే శాశ్వతంగా ఉన్నట్టవుతాం. జ్ఞానమంటే ఏమిటి? కృష్ణుడు ఇలా చెప్తాడు: ఈ క్రింది లక్షణాలు ఉన్నవాడే నిజమైన జ్ఞానాన్ని సంపాదిస్తాడు. అహంకారం లేకపోవడం, సహనంగా ఉండటం, శాంతిగా ఉండటం, భగవంతుని సేవ చేయడం, జన్మ మరణాలపై విచారం, జ్ఞానం, ఏవైనా కోరికల పట్ల నిరాసక్తత, సమదృష్టి కలిగి ఉండటం, ఏ శబ్దంలోనైనా భగవంతుని వినగలగడం, ఏ వస్తువులోనైనా ఆయనను చూడగలగడం. అంతిమ జ్ఞానం భగవంతుడే అన్నిది. అర్జున, ఈ శరీరం నశించిపోతుంది, కాని శరీరంలో ఉన్న ఆత్మ నశించదు. ఆత్మలో వెలుగులా కనిపించే భగవంతుడే అన్ని జీవులలో ఉన్నాడు. ఎవరైతే ఈ విషయాన్ని నిజంగా అర్థం చేసుకుంటారో వాళ్ళు నిజమైన ముక్తులు. ఈ అధ్యాయం మనకు చెప్పేది శరీరం క్షేత్రం, మారేది, నశించేది. ఆత్మక్షేత్రజ్ఞుడు శాశ్వతమైనది, చూసేవాడు, అనుభవించేవాడు. భగవంతుడు ప్రతి ఆత్మలో ఉండే పరమాత్మ. మన శరీరాన్ని మనమే అని అనుకోవడం అజ్ఞానం. మనం పరమాత్మ భాగమని గ్రహించడం నిజమైన జ్ఞానం.